మిత్రులకు వందనం, అభివందనం. నేను నాన్నగారి కథలన్నింటినీ ఒక పుస్తకంగా వేయాలని ఎప్పటి నుంచో కోరుకున్నాను. బాలకృష్ణతో మాట్లాడి ఓ పుస్తకం వేయాలని నేను చిన్నగా మొదలు పెడితే అది కేవలం మీ అందరి స్పందన వల్ల, ఎందుకంటే ఇంతమంది స్పందన నేను ఊహించలేదు. నేను ఈ సభకు పెట్టాలనే ఆలోచనని మా నాన్నగారి దగ్గర పనిచేసిన కొట్టక్కి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడినప్పుడు దాదాపు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో హైదరాబాద్ నుంచి స్పందించిన వెంకటేశ్వరరావు గారు నాకు స్ఫూర్తి, ఇంత మంచి సభ ఏర్పాటు చేయాలని. సార్కి ధన్యవాదాలు. అలాగే నా ఆయన ఎంతో నెంబర్లు సహకరించి నాన్నగారితో సహకారంతో పనిచేస్తున్న వాళ్ళు. అలాగే ఈ సభకి ముఖ్య అతిథులుగా కొచ్చెర్ల జగదీష్ గారు ఉండాలి, డాక్టర్లు కొచ్చెర్ల కూడా జగదీష్ గారు ఉండాలి, అలాగే జేపీ శర్మ గారు ఉండాలి అని నేను కోరుకున్నాను. అలాగే మా గురువు గారు డాక్టర్ వివి రమణ గారు ఉండాలి అన్నాను. ఆయన మొదటి నుంచి నా వెనకే ఉన్నారు కాబట్టి ఆయనే వచ్చే సభకి. ఆయన నాకు కొచ్చెర్ల కూడా జగదీష్ గారు, జ జేపీ శర్మ గారు పేర్లైతే విన్నాను, వారిని ఫాలో అవుతాను. కానీ వారిని ఎలా రప్పించాలి అని మా సన్యాసరాజు గారితో మాట్లాడినప్పుడు నాకు బాగా అవుతారు. ఆయన ఇద్దరితో నేను మాట్లాడతాను, నువ్వు నీకు ధైర్యం ఉండి నేను చెప్తాను, వారు తప్పకుండా ఒప్పుకుంటారు అన్నారు. అడిగిన వెంటనే ఇద్దరు ఒప్పుకున్నారు. కాకపోతే ఈ సభకి కొన్ని అనివార్య కారణం వల్ల జేపీ శర్మ గారు రాలేకపోయారు. దానికి నేను ఎంత బాధపడ్డానో జేపీ శర్మ గారు ఇంకా అంత బాధపడ్డారు. దానికి కారణం కేవలం మా నాన్నగారి బెహరా వెంకట సుబ్బారావు గారి కథల్లో ఉన్న ప్రత్యేకతే. ఆయన ఎంతలా కథల్ని ఫాలో అయ్యారంటే, అయ్యో సుబ్బారావు గారు ఎలాగైనా వద్దాం అనుకున్నారు, ఎలాగా రాలేకపోయారు. అలాగే నేను ఈ ఈ సందర్భంగా చాలామంది ప్రసిద్ధ రచయితలతో మాట్లాడడం జరిగింది. ద్విభాష్యం రాజేశ్వరరావు గారు, సీనియర్ జర్నలిస్ట్ గుండు వల్లీశ్వర్ గారు, విజయనగరంలో చాలా సీనియర్ రచయితలు అట్టాడ అప్పలనాయుడు గారు, గంటేడు గౌరీనాయుడు గారు, ఈ అందరినీ అప్పలనాయుడు గారు గౌరీనాయుడు గారు అయితే వేరే కార్యక్రమం ఉండడం వల్ల వాళ్ళు రాలేకపోయారు. వారు సందేశాలు పంపించారు. మన వల్లీశ్వర్ గారు సందేశం పంపించారు, ద్విభాష్యం రాజేశ్వరరావు గారు పంపించారు. అలాగే నాన్నగారి బాల్యమిత్రుడు, నాన్నగారితో ఒరే ఒరే అని పిలుచుకునే చనువు కజిన్ అయిన మన వెంకటేశ్వర్ల గారు, కోరుమిల్లి వెంకటేశ్వర్ల గారు తన అమూల్యమైన సందేశాన్ని కూడా మనకు పంపించారు. అలాగే ఆల్మోస్ట్ నేను పిలిచిన బంధువులందరూ వచ్చారు. నా మోడల్ హై స్కూల్ స్నేహితులు ఒక్కొక్కరు తమ తమ రంగాల్లో ఎంతో ప్రావీణ్యం సాధించిన హిమాంశు శ్రీనివాసు, డాక్టర్ చంద్రశేఖర్, ఉదయ్ భాను, బ్రహ్మాజీ, శేఖర్, ఇలా నా స్నేహితులందరూ వచ్చారు. నా నా సీనియర్ ఆఫీసర్లు ఎన్ఐసిలో మూర్తి, రాజుగారు, విజయ్ గోపాలు, పాషా, విజయ్ అందరూ వచ్చారు, బాలు సుబ్రహ్మణ్యం, అలాగే మా మావి సర్వమావి వచ్చారు. ఇలా ఒకలేంటి పిలవడమే తడువుగా అందరూ వచ్చారు. కొన్ని పేర్లు మిస్ అయ్యి ఉంటే ఏం అనుకోవద్దండి. గబుక్కుని నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. మా కజిన్ బంగారు లక్ష్మి ఇప్పుడే వచ్చింది. నేను చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాను. సో మా బావగారు శాసగి శ్రీరామూర్తి గారు, సో కొన్ని పేర్లు మిస్ అవ్వచ్చు. ఆ కవి గారు ఆయన ఎంఎస్ సూర్యనారాయణ గారు, ఇలా ఒకలేంటి నాకు పిలిచింది అందరూ అందరూ ఆల్మోస్ట్ నేను చూస్తున్నాను. అలాగే ఈ ఆవిష్కరణకు మా మావయ్య రమణమూర్తి గారు, మా మా ఇంకో అత్త సత్యదత్త ప్రసాద్ గారు దంపతులకి ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉంది. అంటే మధ్య శ్రీని గారు చేయవలసిన చిన్న శ్రీని గారు, కానీ మరి కొన్ని ఆయన బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు. అలాగే సభలో ఉన్న మన చలం గారు, బాపూజీ గారు, ఇలా పేర్లు చెప్తుంటే చాలాసేపు పడుతుంది నాకు. ఎవరండి గురుప్రసాద్ గారు, ఆయన ఎంత సాయం చేశారు. కుమారు, ఉండవిల్లి కుమారు మా బాల్యమిత్రుడు ఆయన, గంగరాజు గారు, ఇంకా నేను మిస్ అయిపోతాను పేర్లు. ఇలా అందరూ అందరూ ఎంతో తమ తమ సహాయం చేశారు. వాళ్ళకి వాళ్ళకి చాలా నేను కృతజ్ఞుడిని నన్ను నేను మిస్ అయినా అండి. ఇక నేను బెహరా వెంకట సుబ్బారావు గారు అంటే మా నాన్నగారి గురించి చెప్పాలంటే, నాన్నగారికి నేను కథల గురించి చెప్పను. కథల గురించి బాపూజీ అందరూ కూడా వక్తలు చాలా బాగా చెప్పారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక కథ, బస్సులో ఎక్కితే బస్సులో కథ, ట్యాక్సీ ఎక్కితే ట్యాక్సీ కథ, పెళ్ళికి వెళ్తే పెళ్లి కథ, ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఒక కథ ఆయన అలా రాసేస్తుంటారు ఆలవగ్గాను. మా నాన్నగారి జీవితాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. ఒకటి వ్యక్తిగతం, రెండు వృత్తిపరం, మూడు ప్రవృత్తి. వ్యక్తిగతంగా తీసుకుంటే ఆయన చదువులో టాప్. ఆ టాపర్గా ఉండి ఆయన చదువు మీద ఆసక్తితో కొంచెం చిన్నత చిన్నతనంతో అమ్మ నాన్నకి చెప్పకుండా చదువుకోవాలనే తాపత్రయంతో కాశీ బనారస్ యూనివర్సిటీ వెళ్ళడం జరిగింది. వాళ్ళ చిన్నాన్నగారు ఉన్నారు. అక్కడ చదువుకెళ్ళాలనే తపంతో వెళ్ళారు. వెళ్తే వాళ్ళ అమ్మ నాన్నగారు వెనక్కి రప్పించడం, పెద్ద కొడుకుగా తన బాధ్యతలు నిర్వర్తించుకోవాలి, ఉద్యోగం చేయాలనతో మరి వచ్చి ఉద్యోగంలో జాయిన్ అయ్యి అక్కడే పెద్ద కాశీ వెళ్ళి రావడం ముక్కు మొక్కుబడి కదా. కాశీలో ఆయన మూడు రోజులు మూడు నెలలు ఆంధ్రుని అంతరంగం కదా. ఇలా ఆయన ఏది ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక కథ, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ జరిగిన కథలే. ఇందులో జరగందంటే ఏమీ లేదు, మొత్తం జరిగిన కథలే. ఇలా జరిగిన కథలన్నీ వివరిస్తూ ఒక పెద్ద కొడుకుగా వచ్చి వాళ్ళ అక్క బావగారి సహకారంతో వడ్డాది సుబ్బలక్ష్మి గారి పేరు ఇక్కడ తలుచుకోవాలి. ఆవిడ లేనిదే ఆయన ఏ కార్యక్రమం చేసేవారు కాదు. గాది గోపాలకృష్ణ గారి పేరు తలుచుకోవాలి, ఆయనకు అపూర్వ సహోదరుడు. అలాగే తిరుపతి దశలో కలిగొట్ల సన్యాసిరాజు గారు, నాన్నగారికి అత్యంత ఆత్మీయులైన వాళ్ళు ఎవరంటే ఆ ముగ్గురే అని చెప్పాలి మనకి. అలాగే వడ్డాది సుబ్బలక్ష్మి గారి అబ్బాయి వడ్డాది ఉదయ్ కుమార్, ఆయన senior journalist, Chanvika Jyothi editor గారు కూడా ఇక్కడ ఉన్నారు మనకి, మా అత్త ఇక్కడ లేదు. అలాగే గంప శ్రీదేవి గారు, మా సైన్స్ అమ్మ గారు, మా సైన్స్ అమ్మ గారు రావడం మాకు చాలా అదృష్టం. ఇలా నాకు కొన్ని పేర్లు తెలియవు, అంతా ఎంతోమంది నాన్నగారితో పరిచయం చాగంటి వారు, మా అక్క చుట్టాలు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇదే ఇలా నేను మళ్ళీ వెనక్కి వెళ్తే నాన్నగారు సంసార జీవితంలో ఒక పెద్ద పెద్ద కొడుకుగా తమ్ముళ్ళు చెల్లెళ్ళు అన్నీ చేసుకున్నారు. ఆ కొడుకులు బాగా చదువుకున్నారు, పెద్ద ఉద్యోగాలకు వచ్చారు, మనవాళ్ళందరూ బాగున్నారు. సో సక్సెస్ఫుల్ ఆయన సంసార జీవితంలో సక్సెస్. వృత్తి జీవితంలో పోస్ట్ మాస్టర్గా ఆయన ఎంత సక్సెస్ అయ్యారో ఇక్కడికి వచ్చిన పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వయసులో వాళ్ళే సాక్ష్యం ఆయన ఎంత సక్సెస్ అయ్యారనేది. ఇంతమంది అభిమానాన్ని ఆయన చనిపోయి రిటైర్ అయ్యి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది, చనిపోయి ముప్పై దాటింది, చనిపోయి చనిపోయి ఇరవై ఏడు సంవత్సరాలు అయింది. ఇంకా వారందరూ పేరు పేరు మీద గుర్తుపెట్టుకుని పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారంటే వారికి నా అభినందనాలు ఈ వయసులో. అలాగే వృత్తి జీవితంలో ఆయన ఆయన మరొకటి సన్యాసి చెప్పడం మర్చిపోయాడు, కానీ సన్యాసి ఎప్పుడు అంటుంటాడు, ఒక ఎంప్లాయీని మనం ఎలా గౌరవించాలి, తోటి ఎంప్లాయీని, మన కింద పనిచేస్తున్న ఎంప్లాయీని. డిసిప్లిన్ ఉన్నప్పుడు డిసిప్లిన్, డిసిప్లిన్ లేదా వృత్తి లేదా మన సోదరులతో సమానంగా చూసుకోవాలి. మన బ్రదర్, మన సీనియర్, మనం ముందు ఉద్యోగంలోకి వచ్చాం, వాళ్ళ తర్వాత ఉద్యోగంలోకి వచ్చారు, అంతే తేడా. అంతేగాని వాళ్ళతో మనతో సమానం అని మాకు ఒక పాఠం, మేము కూడా మా వృత్తి జీవితంలో మేము అలాగే ఉంటున్నాం. సో అది మాకు ఆయన నేర్పిన పాఠం. ఆయన ఆయనకి అవినీతి బాపూజీ చక్కగా చెప్పాడు. ఆయన ప్రతి కథలో అవినీతి వరకట్నం అనేది స్పష్టంగా వాటికి వ్యతిరేకంగా మాట్లాడతారు. అలాగే మన జగదీష్ గారు చెప్పినట్టు కూడా ప్రతి కథలోనూ కూడా ఒక మా మానవత్వం అనేది పరిమళిస్తుంటుంది. ఇలా నాన్నగారికి వృత్తి జీవితంలో చాలా చాలా సక్సెస్ అయ్యారు. ఒక head post master rank retire అయ్యారు. ఆయనతో పనిచేసే నాగేశ్వరరావు గారు ఆయనకి తర్వాత మాట్లాడతారు, ఆయన కూడా ఆయన చక్కగా చెప్తారు.
అలాగే వృత్తి జీవితంలో ఆయన సక్సెస్ అయ్యారు. ఇంకా ప్రవృత్తి సాహిత్య రంగంలో అందరూ మాట్లాడారు, సాహిత్య రంగంలో చాలా చాలా సక్సెస్ అయ్యారు. కాకపోతే నాకు చాలా ఒక బాధ ఉండేది, నాన్నగారి పుస్తకాలు నా పెట్టెలో చూసినప్పుడల్లా ఏంటి ఇంత మంచి కథలు ఇలా ఉండిపోతున్నాయి, ఇవి ఇలా పెట్టెలో ఉండిపోతుంది, నేను సూట్ కేసులో ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఇలాగా, how long అని నేను బాధపడు మదన పడుతున్నాను. కానీ నా వృత్తిరీత్యా నాకు అవటం లేదు. ఏం చేయాలంటే నాకు బాగా ఇన్స్పైర్ ఇచ్చిన బాపూజీ చెప్తూనే ఉంటారు కంటిన్యూగా, కానీ నాకు అవటం లేదు. అప్పుడు మా రమణ గారి సహకారంతో ఇక్కడ మా బాలు బాలు ఒక మనసు పెట్టి చేసిన కథ పుస్తకం ఇది. మనసు పెట్టి చేశాడు, వృత్తిరీత్యా కాదు బాలు. ఎందుకంటే ఎవరో చెప్పారు, చలం గారు అనుకుంటాను చెప్పారు, ఆయన స్వతహాగా రచయిత. సో ఆ రచయితగా ఉన్న ఇదితోటి ఈ పుస్తకం జాగ్రత్తగా తీసుకొచ్చి చాలా మన ముందుకు చాలా అందంగా ఉంచాడు. ఇలాగా నాకేంటంటే బెహరా వెంకట సుబ్బారావు గారి నలుగురు పిల్లలు ఈ సభలో ఉండడం, వారి మనవలు రాలేపోయారు, ఒక మా అమ్మాయిను మా మేనల్లుడు వచ్చారు. ఈ ఇలా ఇంత జరగడం చాలా బాగా ఉంది. నాకు ఇంకా చెప్పాలనుంది కానీ ఇంకా మాట్లాడేవారు యోధాని యోధులు ఉన్నారు ఇక్కడ మాట్లాడేవారు. అందరూ చా చాలామంది గొప్ప వాళ్ళు, చా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు గంగరాజు గారు, ఎంతమంది ఉన్నారు మనకి. ఈ చెప్పేవాళ్ళు ఇంతమంది ఉండగా నేను ఇంకా మాట్లాడడం కరెక్ట్ కాదు. మీ అందరూ మాట్లాడితే నాకు వినాలనుంది, నాకు సంతోషించాలనుంది. చాలా ధన్యవాదాలు. ఈ సభను బాగా నిర్వహిస్తున్న అధ్యక్షుల వారికి, ముఖ్య సంధానకర్త బాలకృష్ణకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ధన్యవాదాలు నానాజీ.
ఒక్క విషయం, కథని బతికించండి, కథను బతికించండి, కథను బతికించండి. బెహరా వెంకట సుబ్బారావు జోహార్.
చాలా ధన్యవాదాలు నానాజీ, చాలా చక్కగా చెప్పావు. నేను మర్చిపోయిన మాట వాస్తవమే. ఆయన్ని చూసి మనం కార్యాలయంలో ఎలా ఉండాలి నేను చాలా నేర్చుకున్నాను. అవే నేను పాటించడం వల్ల నా సంస్థలో కూడా ఈ స్థాయిలో ఉన్నానంటే అది మా మావయ్య గారే కారణం. ఒక క్లాస్ ఫోర్ ఎంప్లాయీని కూడా మనతో సమానంగా చూడడం, వాళ్ళ కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడం, ఇలాంటివి ఎన్నో కోకొల్లలు మాకు అనుభవం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో చదువుకోవడం ఒక ప్రస్తావన, నా ఉద్యోగ ప్రస్తావన కూడా వాళ్ళ ఇంట్లోంచే మొదలైంది. నాకు సాలూరు పోస్టింగ్ ఇస్తే గజపతినగరం మావయ్య గారి ఇంట్లోనే ఉండి ఒక సుమారు ఒక సంవత్సరంన్నర ఎంతో ఒక నెలన్నర ఉన్నా. అప్పుడు అక్కడ రూమ్ తీసుకుని వెళ్ళా. అలా ఆయన అలా అబ్జర్వ్ చేస్తూ ఉండేవాళ్ళు మేము. అది నా ఉన్నతకి ఈ స్థానంలో ఉన్నానంటే అది మావయ్య గారే కారణం. ఇప్పుడు ఆడియో వీడియో కొంతమంది ప్రముఖులు పంపించిన ఈ కథకి, ఈ సభకి రాలేకపోతున్న జేపీ శర్మ గారు లాంటి వాళ్ళు కొంతమంది పంపించిన ఆడియో వీడియో ప్రసారణ జరుగుతుంది. శ్రద్ధగా ఆలకించండి, తర్వాత మీ స్పందన తెలియజేద్దరు. కానీ
అందరూ సభలో ఉండండి. సభానంతరం భోజన కార్యక్రమం కూడా ఉంది కాబట్టి అందరూ హాయిగా భోంచేసి వెళుదురు.
ఆప్తవాక్యాలు కూడా ఉంది సభకు వచ్చిన కొంతమంది.
అందరూ కూడా మధ్యాహ్నం లంచ్ ఇక్కడే చేసి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళొచ్చు. కాబట్టి ఎవరు
ఈ ఆడియో వీడియో ఏంటంటే ఆప్తవాక్యాలు
ఈ ఆడియో వీడియో అయిన వెంటనే కొంతమంది సభలో వచ్చిన మన దూర దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
కొంతమంది.
వాళ్ళు తమ ఆనందాన్ని ఇక్కడ తెలియజేసుకుంటారు. సుబ్బారావు గారితో ఉన్నటువంటి వాళ్ళ అనుబంధాన్ని, ఆయనతో పంచుకున్న ఆప్యాయతలని ఇక్కడ తెలియజేసుకుంటారు. నిజంగా ఇంత వర్షంలో కూడా ఇంత దూర ప్రాంతాల నుంచి మీరందరూ కూడా రావడం, ముఖ్యంగా మాస్టర్ మీద అభిమానం, అలాగే సత్యనారాయణ మీద మీ అందరి తాలూకా ఆప్యాయత ఇక్కడ ఈ సభలో కనిపిస్తుంది. అలాగే సత్యనారాయణమూర్తి బాల్య స్నేహితులు కూడా చాలా మంది ఇక్కడ విచ్చేశారు. మా హిమాంశు శ్రీను, చందు, ఉదయ్ భాస్కరు, గంగరాజు, మా లాయర్ అశోక్, చాలా మంది ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మా శ్రీనివాస్ సిద్ధాంత్ గారు కూడా వచ్చారు. అలాగే పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. నిజంగా ముఖ్యంగా ఈరోజు మా సీనియర్ జర్నలిస్ట్ ఎలిశెట్టి సురేష్ గారు రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. నిజంగా ఆయన బయటికి రావడం అనేది చాలా అరుదుగా వస్తారు. అలాంటిది ఈరోజు ఈ కార్యక్రమంలో ఆయన ఎంతో ఉత్సాహంతో పాల్గొన్నారు. అలాగే మా శ్రీని గారు మంచి స్టార్ట్ చేశారా?